Hi friends, welcome to my channel Kusal Venkat Vlogs. ఈరోజు మంచి tea ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మా అమ్మ tea ఎలా పెడుతుందో అలా పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్ మీకు ఈరోజు అయితే. ఈరోజు నేను 2 కప్స్కి tea పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ 2.5 కప్కి మిల్క్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఇష్టం, ఏ కప్పు కావాలంటే ఆ కప్పు తీసుకోవచ్చు, కానీ నేను 2 కప్స్కి చెప్తున్నాను. ఆ 2.5 కప్స్కి కొల తీసుకున్న తర్వాత ఆ గిన్నెలో పాలు తీసుకోండి ఫ్రెండ్స్. 2 కప్స్ టీకి 2.5 కప్పు మిల్క్ తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గిన్నెలో పోసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకోండి. ఆ గ్యాస్ ఆన్ చేసుకొని పాలు గిన్నె గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోండి. నేనైతే 1.5 స్పూన్ tea పౌడర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతల్లోనే తీసుకోండి అన్నీ, సరే? లేకపోతే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది. 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ తీసుకోండి. తర్వాత బాగా బాయిల్ అవ్వనివ్వండి. తర్వాత అల్లం, ఏలక్కాయలు, ఒక లవంగం తీసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క ఫ్లేవర్ కోసం యూజ్ చేస్తాం ఫ్రెండ్స్ మనం. 2 టీ కప్పులకి 3 ఏలక్కాయలు, చిన్న ముక్క అల్లం, ఒక లవంగం సరిపోతుంది ఫ్రెండ్స్. వాటిని బాగా దంచుకోండి. చూపిస్తున్నా కదా, అలా దంచుకోండి ఫ్రెండ్స్ బాగా. అది దంచడం వల్ల బాగా ఫ్లేవర్ వస్తుంది. ఇంట్లో మన గ్యాస్ మీద tea కాగుతూ ఉన్నాయి ఇంట్లోపు. తర్వాత అయితే నేను ఇలా అయితే దంచుకున్నాను ఫ్రెండ్స్. ఇలా దంచుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా దంచుకోవాలి, ఇలా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎత్తి టీలో వేసుకోవాలి. తర్వాత ఒక పొంగు పొంగినిచ్చి సిమ్లో పెట్టుకోవాలి. ఇదే ఫ్రెండ్స్, ఒక పొంగు వచ్చింది. నేనైతే సిమ్లో పెట్టుకుంటున్నాను ఇప్పుడైతే. ఈ tea కలర్ అయితే చాలా అందంగా వచ్చింది చూడండి. తర్వాత 3 మినిట్స్ బాయిల్ చేసుకోండి. తర్వాత ఇలా ఒక గ్లాస్లోకి వడబోసుకోండి. తర్వాత నేను 2 కప్పుల్లో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్ tea అనేది. చూడండి ఎంత అందంగా వచ్చిందో tea. పొగ చాలా వేడిగా ఉంది, కొంచెం కొంచెం జాగ్రత్తగా పోసుకోండి. చూడండి, tea అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.